ఒక గ్లాస్ పప్పు,
శనగపప్పు, శనగపప్పు, శనగపప్పు,
శనగపప్పు కావాలి. ఒక గ్లాసు పచ్చి శనగపప్పు, కాల గ్లాసు శనగ్గింజలు, 1/4 శనగ్గింజలు బాగా కడిగేసి నానబెట్టాలి. 3 to 4 hours, 3 hours 4 hours నానబెట్టేసామంటే బాగా నానితే బాగా వస్తుంది. చూడండి, పప్పు బాగా నానిపోయింది, 3 అవర్స్ అయింది. వడేసేసాను, నీళ్ళంతా వడిపోవాలి. ఆ లోపల మనం మసాలాకి వేసుకోవాలి. జీలకర్ర కొద్దిగా వేసాను, ఒక అర స్పూన్ వరకు. ఇదిగోండి ధనియాలు, పుదీనా, కొత్తిమీర, తెల్లగడ్డలు, పచ్చిమిర్చి, దాల్చిన చెక్క, లవంగాలు, కొద్దిగా అల్లం, ఎండుమిర్చి 2. ఇలా మెదిగిపోయింది కదా, ఇప్పుడు పప్పు వేసుకున్నాం. పప్పు వేసుకొని ఇప్పుడు వేసుకోవాలి మిక్సీకి. ఇలా వేసుకోవాలి పప్పులు పప్పులు, కానీ కొద్దిగా ఎక్కువ నున్నగా కాకుండా ఈ విధంగా వేసుకోవాలి. ఎక్కువ నున్నగా కాకూడదు, మెత్తగా కాకూడదు. ఇలా వేసి పెట్టుకోవాలి. తర్వాత చేసుకునేటప్పుడు కొద్దిగా సాల్టు, ఎర్రగడ్డలు తరిగేసి వేసుకోవాలి. వేసి కలిపేసి వాడేసుకుంటే బాగుంటుంది. నూనె పెనం మీద పెట్టేసి నూనె పోసి పెట్టుకొని నూనె కాగే లోపల ఆనియన్, కరివేపాకు, సాల్ట్ వేసి మితంగా కలుపుకొని నూనెలో వేసి రెండు వైపులా ఇరువైపులా కాల్చుకున్నామంటే చాలా రుచిగా చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి మీరు కూడా. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి బుల్లి బుల్లి మసాలా వడలు.